విశ్వగారు అందించినటువంటి కథనం ఇది. ఆగ్నేయాసియాలో రగులుకున్న రణం, శివాలయ వివాదం వెనుక అసలు కథ అనేది శీర్షిక. థాయిలాండ్ కంబోడియా మధ్య చిరకాలంగా ఉన్నటువంటి సరిహద్దు వివాదం ఇప్పుడు తీవ్ర రూపం దాల్చింది. ఒక పురాతన శివాలయం విషయంలో చెలరేగినటువంటి ఈ ఘర్షణ అమెరికా చైనా మధ్య పరోక్ష యుద్ధానికి వేదికగా మారింది. ఈ ఉత్కంఠభరితమైనటువంటి పోరు వెనుక ఉన్నటువంటి నిజాలేమిటి? థాయిలాండ్ కంబోడియా సరిహద్దుల్లో ఉన్న ప్రీహ్ విహియర్ ఆలయం 1000 సంవత్సరాల నాటి శివాలయం. ఇది కేవలం ఒక మతపరమైనటువంటి ప్రదేశం కాదు, జాతీయ గౌరవానికి, భౌగోళిక రాజకీయ ఆధిపత్యానికి ప్రతీక. భారతదేశ వారసత్వంతో గాఢమైన సంబంధం ఉన్న ఈ ఆలయం ఇరు దేశాలకు ఎంతో కీలకం. ఇక జనాభా, జీడిపి పరంగా చూసుకుంటే ఈ రెండు దేశాల మధ్య 7.2 కోట్ల జనాభా, 570 బిలియన్ డాలర్ల జీడిపితో థాయిలాండ్, 1.7 కోట్ల జనాభా, 33 బిలియన్ డాలర్ల జీడిపితో కాంబోడియా. కనుక ఇక్కడ థాయిలాండ్ ఈజీగా డామినేటెడ్ కంట్రీ అని మనం అర్థం చేసుకోవచ్చు. థాయిలాండ్ సైన్యం 6 బిలియన్ డాలర్ల రక్షణ బడ్జెట్తో అమెరికా సరఫరా చేసిన F-16 యుద్ధ విమానాలతో బలంగా ఉంది. కేవలం 600 మిలియన్ డాలర్ల రక్షణ బడ్జెట్ ఉన్నటువంటి కంబోడియా దీనికి సరితూగదు. ఇది ఒక బలహీన దేశం బలమైన దేశంతో తలపడుతున్న క్లాసిక్ పోరాటం. ఆలయం సమీపంలో జరిగిన గొడవల్లో ఒక కంబోడియా సైనికుడు మరణించడంతో ఈ ఘర్షణ ప్రారంభమైంది. దీనికి ప్రతీకారంగా కంబోడియా కాల్పులు జరిపింది. అయితే అమెరికా మద్దతుతో థాయిలాండ్ F-16 యుద్ధ విమానాలు, క్షిపణులతో తీవ్రంగా దాడి చేసింది. ఇప్పటి వరకు అందిన నివేదికల ప్రకారం 30 నుంచి 38 మంది పౌరులు, ఒక థాయ్ సైనికుడు మరణించారు. సరిహద్దు పూర్తిగా మూసివేయబడింది. పరిస్థితి మొన్నటి వరకు అత్యంత ఉద్రిక్తంగా ఉండేది. ఈ సంఘర్షణ వెనుక అసలు కారణం ఆలయం మాత్రమే కాదు, ఆగ్నేయాసియాలో చైనాకు పెరుగుతున్న ప్రభావాన్ని నిలువరించడానికి అమెరికా థాయిలాండ్కి ఇక్కడ మద్దతు ఇస్తోంది. చైనా భారీగా మద్దతు ఇస్తున్నటువంటి కంబోడియా 2019 నుంచి పాకిస్తాన్ సైన్యం నుండి శిక్షణ కూడా పొందుతోంది. ఇది బీజింగ్ ప్రాంతీయ వ్యూహంలో కీలకమైనటువంటి భాగం. అంతర్జాతీయ కథనాల ప్రకారం చైనా కంబోడియాలో ఒక శాశ్వత సైనిక స్థావరాన్ని నిర్మించే అవకాశం ఉందని, దానిని లాజిస్టిక్స్ హబ్ అని పిలుస్తూ దృష్టిని మళ్లిస్తున్నట్లుగా హెచ్చరించింది. అమెరికా దీనిని ఈ ప్రాంతంలో శాంతికి తీవ్ర ముప్పుగా పరిగణిస్తోంది. చైనాతో కంబోడియాకు పెరుగుతున్న సంబంధాలను చూస్తే అది బీజింగ్ నియంత్రణలో ఉన్నటువంటి దేశంలా కనిపిస్తోంది. ప్రీహ్ విహియర్ ఆలయం వివాదం అనేది కొత్తది కూడా కాదు. రెండు దేశాలకు బలమైన బౌద్ధ వారసత్వం ఉన్నప్పటికీ 100 సంవత్సరాలకు పైగా ఈ ఆలయం కోసం పోరాడుతూ ఉన్నాయి. 1962లో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ ఆలయాన్ని కంబోడియాకు అప్పగించింది. కానీ థాయిలాండ్లోని చాలామంది ఇప్పటికీ ఇది తమదే అని నమ్ముతూ ఉన్నారు. జాతీయ గౌరవం ఈ సంఘర్షణను కొనసాగిస్తోంది. భారతీయ వాస్తు శిల్పుల సహాయంతో నిర్మించిన ఈ ప్రాచీన హిందూ ఆలయం ఉమ్మడి సాంస్కృతిక సంపద. కానీ ఇప్పుడు ఇది అమెరికా చైనా మధ్య ఒక పెద్ద శక్తి పోరులో చిక్కుకుంది.
భారతదేశం ఈ పరిస్థితిని శాంతపరచడంలో సహాయం చేయగలదా? థాయిలాండ్ ఆలయ ప్రాంతాన్ని లేదా కంబోడియా తీర ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటే అది ఆగ్నేయాసియాలో అధికార సమతుల్యతను మార్చగలదు. కంబోడియాను రక్షించడానికి చైనా జోక్యం చేసుకోవచ్చు. ఇది త్వరగా పెద్ద ప్రాంతీయ యుద్ధంగా మారవచ్చు. ఇక రెండు దేశాల రాయబారులను కూడా వెనక్కి పిలిపించుకున్నాయి. సరిహద్దులు మూసివేయబడ్డాయి. అధికారిక యుద్ధ ప్రకటన ఒక టికింగ్ బాంబులా వేలాడుతూ ఉంది. మొన్నటి వరకు అమెరికా, చైనా తెర వెనుక నుంచి పావులు కదుపుతూ ఉన్నాయి. ఈ ఫలితం రాబోయే దశాబ్దాల పాటు ఆగ్నేయాసియాలో ఎవరు ఆధిపత్యం చెలాయిస్తారో నిర్దేశిస్తుంది. కంబోడియా ఆర్థిక వ్యవస్థ, సైన్యము థాయిలాండ్ శక్తికి, అమెరికా మద్దతుకు సరితూగలేవు. చైనా మద్దతు వారికి ధైర్యాన్ని ఇవ్వవచ్చు, కానీ అది ఒక ఉచ్చు. ఈ సంఘర్షణ భౌగోళిక సరిహద్దులను తిరిగి గీయవచ్చు మరియు పొత్తులను పునర్నిర్వచించవచ్చు. ఇప్పటికీ శాంతి నెలకొన్నా భవిష్యత్తులో దీని కేంద్రంగా ఎటువంటి సంఘర్షణలు పునరావృతం కావచ్చు. అయితే ఇక్కడ జాంబీలు, గంజాయి మొక్కలు తెలుసుకోవలసింది ఏమిటి అంటే, సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయడానికి ఇప్పుడు థాయిలాండ్, కంబోడియా సరిహద్దులకు చేరుకోండి.